సాయంత్రం అంబాజీ అని ఒక స్వాముల వారు మన ఇంటికొస్తున్నారు, నువ్వు ఇంట్లోనే ఉండు కొడుకుతో చెప్పాడు మారుతీరావు. దేనికి డాడీ? మొన్న నీకు పీడకలు వచ్చినప్పటి నుండి నా మనసు మనసులో లేదురా. మీ అమ్మ కూడా చాలా దిగులు పడుతోంది. అంబాజీ అని కొంచెం మంత్రం తంత్రం తెలిసినవాడు, నీకు తాయెత్తు లాంటిది రాయించి కడదామని. ఏదో కలపడితే తాయెత్తులు కట్టించుకోవడం ఏమిటి డాడీ? నాకు అసలు ఇలాంటి నమ్మకాలు లేవు. ఇప్పుడు నీ నమ్మకాలు కాదు కావాల్సింది, మా తృప్తి కోసం నువ్వు ఒప్పుకోవాలి. ముఖ్యంగా మీ అమ్మ చాలా దిగులు పడుతోంది. ముగ్గురిని మట్టి చేశాక బ్రతికి బట్టకట్టినవాడివి నువ్వు. నీకేం జరిగినా మేం భరించలేం. ఏదో జరిగాక చేసేదేమీ ఉండదు. జరగకముందే జాగ్రత్త పడ్డం మంచిదని నా ఉద్దేశం. ఇక వారించలేకపోయాడు శ్రీచక్ర. సాయంత్రం స్వయంగా వెళ్లి కారులో అంబాజీని వెంటబెట్టుకొచ్చాడు మారుతీరావు. ఇంట్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి భార్యని కొడుకుని పరిచయం చేశాడు. చాలా వినయంగా నమస్కారం పెడితే ప్రసన్నవదనంతో ఆశీర్వదిస్తున్నట్లుగా చెయ్యెత్తాడు అంబాజీ. అంబాజీ కొంచెం పొట్టిగా గుమ్మడి పండులా లావు, కట్టుకున్న కాషాయ రంగు ముఖంలో ప్రతిఫలిస్తుందా అన్నట్లు ముఖం జేగురు రంగులో కనిపిస్తోంది. దుబ్బుగా ఉన్న కనుబొమ్మల మధ్య ఎర్రగా పెద్ద కుంకుమ బొట్టు, వీపు మీద పడ్డ జులపాలు, మెడలో రుద్రాక్షమాలలు సరే సరి. కళ్ళు కొంచెం అరమోతలుగా చూస్తుంటాయి. తెలియని వాళ్లకు అదేదో శాంతరసం, తెలిసిన వాళ్లకు అది గంజాయి మత్తు. ఏదో ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండి పరధ్యాసగా మాట్లాడుతున్నట్టుగా తడబడుతుంటాయి మాటలు. స్వామి, మీరు పాలుగాని టీ గాని? పద్మావతి వినయంగా అడిగింది. పాలు తీసుకుంటాం. అతడికి పాలు తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది పద్మావతి. శ్రీచక్రని ఒకటి రెండు ప్రశ్నలు వేశాడు అంబాజీ. అతడు ముక్తసరిగా జవాబిచ్చి కాసేపటి తర్వాత పైకి వెళ్ళిపోయాడు. చూసారా, ఏమనిపించింది? ఆతృతగా అడిగాడు మారుతీరావు. పూర్వాశ్రమంలో ఏరా అంబిగా అని పిలిపించుకున్నవాడు ఇప్పుడంతా బహువచనం. అంబాజీగారు అని పేరు పెట్టి పిలిచే సాహసం కూడా ఎవరూ చేయరు, స్వామీజీ అంటారు. ఊళ్ళో బీడీలు తాగుతూ సందులు గొంతుల వెంట తిరిగే అంబాజీగాడు ఈరోజు స్వామిగా కార్లలో తప్ప తిరగడం లేదు. తూతూ మంత్రం వేసి ఐదో పదో చేతిలో పెడితే పూట గడుపుకునే అతడు ఈరోజు వేలు ముట్ట చెబితేనే గాని ఏ పని చేయడం లేదు. పూజలో కూర్చుంటేనే గాని ఏం చెప్పలేను. రాత్రి ఎనిమిది గంటలకు పూజలో కూర్చుంటాను. మీ ఇంట్లో పూజా మందిరం ఉందా? ఉంది స్వామీజీ. స్నానానికి ఐదు బావుల నీళ్లు ఇరవై ఒక్క బిందెలు తెప్పించు. స్నానం చేసి పూజ కూర్చుంటాను. పూజకి కూర్చుంటే ఈ వస్తువులు రెడీగా ఉండాలక్కడ. పెద్ద లిస్టు రాసిన కాగితం ఒకటి జింక చర్మంతో కుట్టిన తన బ్యాగులోంచి తీసిచ్చాడు. కొబ్బరికాయలు, నిమ్మకాయలు, కుంకుమ, పసుపు, తమలపాకులు, నల్లవక్కలు, అగరత్తులు, సాంబ్రాణి, పూలు, ఇప్పసార చాలా పెద్ద లిస్టే ఉంది. ఈ లిస్టులో వస్తువులైతే తెప్పించగలను, కానీ ఐదు బావుల నీళ్లు ఎలా తెప్పించగలను? ఇక్కడ అన్నీ బోర్లు కొళాయిలే కదా అన్నాడు మారుతీరావు.
బోర్ల నీళ్లే తెప్పించు. ఇప్పసారా షాపుల్లో దొరికేది కాదు కదా. అవును, షాపులో దొరకదు కాబట్టి నా దగ్గర స్టాక్ ఉంచుకుంటాను. ఆశ్రమానికి వెళితే నా శిష్యుడిస్తాడు. ఇది శక్తి పూజ, దీపారాధనకి ఇప్పసారా తప్పనిసరి. రాత్రి ఎనిమిదింటికి స్నానం చేసి పూజామందిరంలో ప్రవేశించాడు అంబాజీ. వెంట తెచ్చుకున్న కాళీమాత పటం పెట్టి పూజ ప్రారంభించాడు. అరగంట జపం తర్వాత కుంకుమతో ఏదో యంత్రం వేశాడు. శ్రీచక్రని అందులో కూర్చోబెట్టాడు. ఏవో మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. కాసేపటికి మంద్రస్థాయిలో అడిగాడు, నీ పేరేంటి? శ్రీచక్ర. కాదు, నీ అసలు పేరు. నా అసలు పేరు శ్రీచక్ర. నా దగ్గర కాదు నీ బుకాయింపు. నిజం చెప్పు, నీ పేరేమిటి? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచి రావడం ఏమిటి? నాన్సెన్స్. మీకు మతిపోయిందా? లేకపోతే ఇలా అడుగుతారా? ముందే మంటగా ఉందతడికి. ఈ కాషాయంగాళ్లను పిలిచి ఇంట్లో ఈ మంత్రతంత్రాలు ఏమిటి అని. నా సంగతి నీకు తెలియనట్టుంది. నా కోపమొస్తే హోమంలో పడేసి భస్మం చేస్తాను. మర్యాదగా చెప్పు, నీ పేరేమిటి? ఎక్కడి నుంచి వచ్చావు? ఏం ఆశించి వచ్చావు? ఇదెక్కడి ఉన్మాదంగా బాబు, మళ్ళీ మళ్ళీ ఈ ప్రశ్నలు వింటుంటే పిచ్చెక్కేలా ఉంది. తల పట్టుకున్నాడు శ్రీచక్ర. ఆ రోజు చంపుతున్నట్టుగా కలొచ్చిందన్నావు కదూ, నిన్ను ఎందుకు చంపాలనుకున్నారు? ఎవరు వాళ్ళు? వాళ్ళెవరో ఎందుకు చంపాలనుకున్నారో నాకేం తెలుసు, అలా కలొచ్చిందంతే. అది కల కాదు, నిజంగానే నిన్ను చంపడానికి వాళ్ళు నిన్ను చుట్టుముట్టారు. వెర్రిమొహం వేసుకుని చూడసాగాడు శ్రీచక్ర. భైరవుని కొండ పేరు విన్నావా? వినలేదు. ఏముందక్కడ? ఏముందో నాకంటే నీకే బాగా తెలుసు. నాకు తెలుసా? నాకెలా తెలుసు? ఆ పేరు వినడం నాకిదే మొదటిసారి. కాదు, ఇది మొదటిసారి కాదు. భైరవుని కొండ నీ జీవితంలో పెనవేసుకుపోయిన పేరు. బాగా గుర్తు తెచ్చుకో. భైరవుని కొండ సమీపంలో ఒక శిథిల దేవాలయం. నువ్వక్కడ దీక్షగా మండలం రోజులు హోమం చేశావు. అక్కడొక పెద్ద కోనేరుంది. ఆ కోనేట్లో పొద్దున్న సాయంత్రం దిగి స్నానం చేసేవాడివి. ఏ కోనేట్లోనూ నేను స్నానం చేయలేదు. చేశావు. మండలం రోజులు శక్తి పూజ చేశావు, కొండగుహలో నిక్షిప్తమైన నిధి కోసం. కొంచెం బయటికెళ్తాను, సెలవిస్తారా? నాకు నిజం చెప్పేదాకా ఈ చక్రబంధంలో ఉండక తప్పదు. నీ మొహం, ఇదొక చక్రబంధం, నువ్వు ఒక మంత్రగాడివి. శ్రీచక్ర లేచి బయటకొచ్చేశాడు. వస్తూ చెప్పాడు, ఎక్కడా ఉండండి, పిచ్చాసుపత్రికి ఫోన్ చేస్తున్నాను, అంబులెన్స్ పంపమని. ఇక్కడ పిచ్చివాడున్నాడు, చాలా ప్రమాదకరంగా తయారయ్యాడని. వెనక పరిగెత్తుకొచ్చాడు తండ్రి. ఏంట్రా అలా వచ్చేశావు? నన్ను ఆ పిచ్చివాడి పాలిటి పడేశారేమిటి డాడీ అన్నాడు చిరాకుగా. ఏ గాలో ధూళో సోకకపోతే నీకు ఇలాంటి పీడకలలు రావడం ఏమిటి? నిన్ను అడిగిన ప్రశ్నలన్నీ నిన్ను కాదు, నిన్ను పట్టిన దెయ్యాన్ని. ఈ కాలంలోనూ మీకు ఇలాంటి మూఢనమ్మకాలేమిటి? నాకు దెయ్యం పట్టడం ఏమిటి? నీ మీద ఏదో కనిపించకపోతే ఆయన అలాంటి ప్రశ్నలు వేయడు. భూత లక్షణాలేవో అప్పుడే అతనికి తెలిసిపోయాయి. దెయ్యం పట్టిన వాళ్ళకు తెలియదు. అది అంబాజీ లాంటి వాళ్ళకైతేనే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు శక్తి ఉపాసకులు కాబట్టి. అబ్బా, అంతా కలిసి నాకు పిచ్చెక్కించేలా ఉన్నారే, నాకేమీ కాలేదంటే వినరేం? తల పట్టుకున్నాడు శ్రీచక్ర. సరే, దెయ్యం పట్టిందని అనుకుందాం. మరి ఏదో కొండగుహ శక్తి పూజ అంటాడేమిటి?
నీ మీద ఖచ్చితంగా దెయ్యం ఉందని ఆయనకి తెలిసిపోయింది. దాని పుట్టు పూర్వోత్తరాలన్నీ ఆయనకి తెలిసిపోయాయన్నమాట. దానిచేతే దాని కథ చెప్పించాలని ఆయన ప్రయత్నం. అక్కడి నుండి పూజామందిరంలోకి వచ్చాడు మారుతీరావు. ఏంటిది స్వామీజీ, చక్రబంధంలో కూర్చోబెడితే ఎలా బయటకొచ్చేశాడు? చాలా పవర్ఫుల్ ఆత్మ. శక్తి పూజ చేసినవాడు హనుమంతోపాసకుడు నాకు లొంగడం లేదు, అయినా వదలను. ఎంతసేపు సతాయించినా పేరు చెప్పడమేమిటి? కొన్ని దొంగ దెయ్యాలుంటాయి, ఒక పట్టాన పేరు చెప్పవు. అసలు ఈ శరీరంలో తమ ఉనికినే ఒప్పుకోవు. వాటిని ఆ శరీరం నుండి తరిమేయడం కూడా కష్టమే. అతడే తాను, తానే అతడుగా కలిసిపోయి ఉంటాయివి. అయినా వదలను. వచ్చే ఆదివారం మళ్ళీ పూజ కూర్చుంటాను. మరుసటి ఆదివారం శ్రీచక్రని అంబాజీ ముందు కూర్చోబెట్టడానికి చాలా అవస్థపడాల్సి వచ్చింది. తల్లి ఎంతో ప్రాధేయపడితే చివరకు ఒప్పుకున్నాడు. శ్రీచక్రని ముగ్గులో కూర్చోబెట్టి చాలాసేపు మంత్రాలు చదివాడు అంబాజీ. చాలా తంతు నిర్వహించాడు. శ్రీచక్రని కాళీమాత పటంలోకి చూడమన్నాడు. అగరవత్తుల వాసనతో సాంబ్రాణి పొగతో ఆ గదంతా నిండిపోయింది. కాళీమాతను తదేకంగా చూస్తున్నాడు శ్రీచక్ర. అమ్మ చేతిలో త్రిశూలం కింద పడిన రాక్షసుణ్ణి చీల్చి చెండాడుతోంది. ఉగ్రమూర్తిలా ఉన్న ఆ అమ్మ నాలిక చాచి రౌద్రంగా చూస్తోంది. ఆమె అధిరోహించిన సింహం రాక్షసుడి రుధిరాన్ని రుచి చూడడానికి సమాయత్తమవుతోంది. ఏం జరుగుతుందోనని ఆత్రంగా చూస్తున్నారు పద్మావతి, మారుతీరావు. నీ ముందున్నది జగజ్జనని. ఆ అమ్మ ముఖంలోకి చూసి నిజం చెప్పు, నువ్వెవరు, ఎందుకొచ్చావు అని అంబాజీ స్వరం హిప్నటైజ్ చేస్తున్నట్లుగా ఉంది. అతడి చూపులు శ్రీచక్రని శాసిస్తున్నట్లుగా ఉన్నాయి. శ్రీచక్ర కాళీమాతను చూస్తున్నాడు. నిశ్చలంగా ఉన్న ఆ చూపుల్లో ఏదో అలౌకికమైన భావం వ్యక్తమవుతోంది. నెమ్మదిగా అతడి పెదవుల మీద ఏదో చిద్విలాసం చోటు చేసుకోసాగింది. ఈరోజు నువ్వు నా నుండి తప్పించుకోలేవు, మర్యాదగా చెప్పు, నీ పేరు జయసూర్య కదూ? శ్రీచక్రలో మార్పేమీ లేదు, పెదవి విప్పలేదు. మాట్లాడు, మాట్లాడకపోతే ఈ కొరడా నీ మీద నాట్యం చేస్తుంది, నీ చెమడ ఒలుస్తుంది, నీ చేత నిజం కక్కిస్తుంది. అతడి చేతిలోని కొరడా నేలం తాకి శబ్దం చేసింది. ఆ శబ్దానికి ఆ నేల అదరడంతో పాటు పద్మావతి గుండె కూడా అదిరింది. అదే దెబ్బ బాబు శరీరం మీద పడితే పద్మావతి బెదిరిపోయింది. బాబును కొట్టకండి స్వామి, వాణ్ణి నా చేతులతో ఒక్క దెబ్బ కూడా వేసిందని కాదు. పిచ్చిదానా, స్వామీజీ కొట్టేది మనవాణ్ణి కాదు, వాణ్ణి ఆవహించిన ఆత్మను అన్నాడు మారుతీరావు. స్వామీజీ ఏకాగ్రతకు భంగం కలగకూడదు అన్నట్లుగా మెల్లగా. వాళ్ళనేమీ పట్టించుకోవడం లేదు అంబాజీ. అతడి ధ్యాసలో అతడున్నాడు. చెప్పవా, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. నీ పేరేమిటి, ఏం ఆశించొచ్చావు? చెప్పకపోతే ఊరుకుంటాననుకోకు. నిన్ను మించిన బ్రహ్మరాక్షసుల్ని వదిలించిన వాణ్ణి నిన్ను మారణహోమం చేస్తాను, ఏమనుకున్నావో? అంబాజీ కంఠం చిన్నగా ఉన్న కరుగ్గా ధ్వనించింది.
అమ్మ మీద నుండి చూపులు అంబాజీ మీదకి తిప్పాడు శ్రీచక్ర. ఆ చూపులు మామూలు మనిషి చూపుల్లా లేవు. కఠిన తపస్సుతో సాధించిన దివ్య తేజస్సు ఏదో ఉంది ఆ చూపుల్లో. ఇప్పుడు అతని చూపులు శాసిస్తున్నాయి. ఇప్పుడు మాట్లాడు. అంబాజీ నాలిక పెగల్లేదు. పక్షవాతం వచ్చినట్టుగా నాలిక మొద్దుబారిపోయింది. అతడి కళ్ళు బిత్తరపోయినట్లుగా చూస్తున్నాయి. ఎక్కడ్నుండో ఒక గాలి విసురు. అంబాజీ భుజాల చుట్టూ కప్పుకున్న కాషాయపు ఉత్తరీయపు కొస అమ్మవారికి వెలిగించిన దీపం మీద పడింది. అంతే, క్షణంలో అక్కడ లంకాదహనపు సీను కనిపించింది. చుట్టుముట్టిన మంటలకు అంబాజీ హాహాకారాలు చేస్తుంటే మారుతీరావు పరిగెత్తుకెళ్లి మంటలను ఆర్పేందుకు సతమతం కాసాగాడు. ఆ ప్రయత్నంలో అతని చేతులు బొబ్బలెక్కాయి. మరో పావు గంట తర్వాత అంబాజీని ఎక్కించుకున్న అంబులెన్స్ హాస్పిటల్ కేసి సాగిపోయింది. అంబులెన్స్కు ఫోన్ చేసింది ఎవరో కాదు, శ్రీచక్రే. మారుతీరావు హాస్పిటల్ నుండి తిరిగి వచ్చాడు. అతడి రెండు చేతులకు బ్యాండేజీ వేసుంది. ఇలా జరిగిందేమిటండి? భర్త చేతులకున్న బ్యాండేజీ చూసి ఏడవసాగింది పద్మావతి. మామూలు దెయ్యం కాదే నీ కొడుకు పట్టింది, మంత్రతంత్రాలు తెలిసిన ఆత్మ. అతడిని చూసి మనుషులు కాదు దెయ్యాలు పిశాచ గణాలు వణుకుతాయి. అతడి దెబ్బకు అంబాజీ ఆగలేకపోయాడు. పాపం ఒళ్ళు కాలి చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్నాడు. హాస్పిటల్ నుంచి వచ్చిన మారుతీరావును చూసి అడిగాడు శ్రీచక్ర, ఆయనకి ఎలా ఉంది డాడీ అని. మాట్లాడుతోంది కొడుకు కాదు, జయసూర్యనే అన్నట్లు బిత్తరపోయి చూస్తున్నాడు మారుతీరావు. అతడిలో ఏదో వణుకు. ఏం చేసేవారు అంబాజీని? పద్మావతి కోపంగా అడిగింది. నేనేం చేశానమ్మా? నువ్వు కాకపోతే నీ మీద దెయ్యాలు. ఏం చేయకపోతే ఆ మంటలెలా పుట్టుకొచ్చాయి? ఆ కాషాయంగాడు నిండా సారాయం తాగాడు. బొంగు బాగా దట్టించాడు. ఒంటి మీద స్పృహ లేకుండా నిండా నిషాలో ఉన్నాడు. వెర్రినాయన ఉత్తరీయం సారాయంతో వెలిగించిన దీపం మీద పడింది, చూసుకోలేదు. దానికి నేనెంతవరకు బాధ్యుణ్ణి చెప్పు. అంబాజీ సారాయం తాగిన మాట నిజమే, నిషాలో ఉన్నది నిజమే, గాలికి ఉత్తరీయం దీపం మీద పడింది నిజమే. దానికి ఏదో అతీత శక్తి ప్రభావమో శ్రీచక్రని ఆవహించిన దెయ్యం చేసిందనుకోవడమో తప్పే. శ్రీచక్రని ఏదో ఆవహించిందనుకోవడం తన భ్రమ. కాకతాళీయంగా అతడికేదో కలొస్తే దాన్ని గతంలో తాము చేసిన తప్పుకు అన్వయించుకోవడం శుద్ధ తెలివి తక్కువ. మారుతీరావు సమాధానపడ్డా అంబాజీ మాత్రం సమాధాన పడలేదు. జయసూర్య ఆత్మ తనని దెబ్బతీసిందని, బ్రతికి బట్టగడితే అతడి పేచ మానచడానికే తన మంత్రశక్తిని ధారపోస్తానని చెప్పసాగాడు. అతడి చేత నిధి రహస్యం కక్కిస్తానని కూడా చెప్పాడు. జయసూర్య బలాన్ని సరిగ్గా అంచనా వేయకపోవడం వల్ల ఇలా జరిగిందని, ఈసారి తగిన బందోబస్తు చేసుకున్నాకే ఎదుర్కొంటానని చెప్పాడు. అంబాజీ కోలుకుని హాస్పిటల్ నుండి వచ్చేసరికి శ్రీచక్ర చదువులకు అమెరికా వెళ్ళిపోయాడు. అతడు తిరిగి వచ్చేసరికి ఆ విషయం మరుగున పడ్డట్టుగా అయింది. డాక్టర్ భార్గవ మాటలతో ఆ సంగతులన్నీ గుర్తుకొచ్చాయి మారుతీరావుకి. మునిరాజుని మెడపట్టుకుని గెంతేయడం అది చెప్తే దానికి ఫేస్ రీడింగ్ అని చెప్పాడు భార్గవ. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రిందట జరిగిన సంఘటన, ఆ సంఘటన గురించి ఏమాత్రం తెలియని వాడికి కలగా వచ్చే అవకాశం ఉందా అని అడగాలి భార్గవని. దానికి ఏ సైంటిఫిక్ రీజన్ చెబుతాడో.
వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు తులసి చెప్పింది కౌస్తుభతో, శ్రీచక్ర ఇంటి ముందు నుండి రెండు మూడు సార్లు తిరిగాడని, ఒకసారి కారు స్లోగా నడుపుతూ వెళ్ళాడని, ఒకసారి నెమ్మదిగా నడుపుతూ వెళ్ళాడని చెప్పింది. మరోసారి నాకు కనిపించని, అతడి రెండు కాళ్ళు విరగొట్టి మరి మాట్లాడతాను అంది కౌస్తుభ. నువ్వు మాట్లాడిన కొద్దీ అతడు మరీ అడ్వాన్స్ అవుతాడు. నువ్వు అసలు మాట్లాడుకో. ఇలా నీకోసం వాడు చక్కర్లు కొడుతున్నాడన్న విషయం మీ మామయ్య చెవిలో వెయ్యి, ఆయనే చూసుకుంటాడు. పరిస్థితి నా చేయి దాటిపోయినప్పుడు కదా మామయ్యకి శ్రమ కలిగించేది. నీలో వట్టి ఆవేశమే తప్ప తార్కికంగా ఆలోచించే జ్ఞానం లేదు కౌస్తుభ. విషయం పెద్దవాళ్ళకి తెలిసిపోయిందని తెలిస్తే ఇలాంటి రోమియోలు తోక ముడుస్తారు తెలుసా? అతడు ఇంకా అడ్వాన్స్ కానీ అప్పుడు మామయ్యతో చెప్పడం కాదు, అతడి కాళ్ళు చేతులు కట్టి తీసుకెళ్లి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో పడేసి వస్తాను. బాగా డబ్బున్నవాడు కొడుకని చెప్పావు. అలాంటి వాళ్లతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇలాంటి వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకైనా మంచిది, మీ మామయ్య చెవిలో వేయడం మంచిదని నా సలహా. సరే చూద్దాం. రాత్రి ఏడవుతోంది. కౌస్తుభ లైబ్రరీ షట్టర్ దించేసి బస్టాప్ కేసి నడక సాగించింది. రోజూ ఆమె లైబ్రరీ మూసేసి ఇంటికి వెళ్లే టైం అదే. రెండడుగులు వేసిందో లేదో ఆమె పక్కన కారుటొచ్చి ఆగడమేమిటి, హాయ్ అంటూ పలకరించడమేమిటి ఒకేసారి జరిగిపోయాయి. కారులో వచ్చి తనని హాయ్ అంటూ పలకరించేదెవరా అని ఆశ్చర్యంగా తలెత్తింది కౌస్తుభ. అతడే, వారం రోజులుగా తనని వేధిస్తున్న రోమియో. ఏంటి సంగతి? ఆమె స్వరంలో చిరాకు దాగలేదు. ఒకసారి నిన్ను చూడాలనిపించి వచ్చాను. నన్నెందుకు చూడాలి? కొట్టినట్లుగా అడిగింది. ఒకసారి ప్రేమలో పడి చూస్తే ఈ ప్రశ్న అడిగేదానివి కాదు. నాన్సెన్స్. ప్రేమేమిటి, దోమేమిటి? రోడ్డు మీద చూడ్డాలు, రోడ్డు మీద ప్రేమించేయడాలు మరీ అంత తిక్కతిక్కగా ఉందా జీవితం అంటే? అబ్బా, మరీ అంత కరుగ్గా మాట్లాడుకో, నా హృదయం గాయపడుతుంది. రోడ్డు మీద ప్రేమించుకోవడం తిక్కగా అనిపిస్తే అలా పార్కులో పచ్చని చెట్ల మధ్య రంగురంగుల పువ్వులు పరామర్శిస్తుంటే తీతీగా కబుర్లు చెప్పుకుంటూ ప్రేమించుకుందాం. రేపు సాయంత్రం ఆరింటికొచ్చి లైబ్రరీ దగ్గర పికప్ చేసుకోనా? కొంచెం ముందుగా వచ్చి మీ ఇంటి దగ్గర పికప్ చేసుకోనా? కొంచెం ఆలోచించింది కౌస్తుభ. తను కీయమన్నా గయమన్నా బెదిరిపోయేలా లేడు. ఉపాయంగా ఇతడి పని పట్టాలి. కౌస్తుభ చిరునవ్వు ముఖానికి పులుముకుని రేపు సాయంత్రం ఐదు గంటలకి లైబ్రరీ దగ్గరికి రండి. Thank you ప్రియతమా. కారు స్టార్ట్ చేస్తూ హుషారుగా ఈల కూడా వేశాడు. పళ్ళు కొరికింది కౌస్తుభ. మర్నాడు ఉదయం ఆ ఏరియాకి సంబంధించిన పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టింది కౌస్తుభ. వరండాలో బెంచి మీద చుట్ట కాలుస్తున్నాడు కానిస్టేబుల్ రత్తయ్య. అతడు యోగానందానికి కొంచెం దూరపు బంధువు, కౌస్తుభని బాగా ఎరుగున్నవాడు. ఏంటమ్మా నువ్విక్కడా అన్నాడు. మీ ఎస్ఐ ఉన్నాడా అంకుల్? ఉన్నాడు. కంప్లైంట్ ఇద్దామని వచ్చాను అంకుల్. దేనికమ్మా? ఏదైనా దొంగతనం జరిగిందా? దొంగతనం కాదు గాని కొంచెం అలాంటిదే, నసిగినట్టుగా అంది. అలాంటిదే అంటే? నా మనసు దొంగలించడానికి ఒక దొంగ బయలుదేరాడు మనసులోనే అనుకుంది. మీ ఎస్ఐ దగ్గరికి తీసుకెళ్ళండి అంకుల్, అక్కడే చెబుతాను.
ఏదో చిన్న పని అయితే నాకు చెప్పచ్చు కదూ, ఎస్ఐ దాకా ఎందుకు? అక్కడికి వెళ్తే రైటింగ్లో కంప్లైంట్ ఇవ్వమంటాడు. ఒకసారి రైటింగ్తో కంప్లైంట్ ఇచ్చాక ఇహ స్టేషన్ చుట్టూ ప్రదక్షిణం చేయడం అన్నది ఒక ఆడపిల్లకి అంత మంచిది కాదమ్మా. మీ మామయ్యకి తెలిస్తే ఎర్ర రత్నం నువ్వైనా చెప్పకూడదని నన్ను కేకలేసినా వేస్తాడు. ఒక మనిషిని అరెస్టు చేయాలంకుల్. అరెస్టా? ఏం తప్పు చేశాడమ్మా? ఒక రోమియో రోజు నన్ను అల్లరి పెడుతున్నాడు. బస్సుల్లో, రోడ్డు మీద, ఎక్కడ పడితే అక్కడ. మూడు వందల యాభై సెక్షన్ కింద అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మీ పోలీస్ మర్యాద చేయాలి. ఆ గాడిద కొడుకును నాకు చూపమ్మా. ఈసారి తుక్కు కింద నలగాలంతే. మళ్ళీ నీ కేసు చూస్తాడా? ఈ మాత్రం దానికి సెక్షన్ గిక్షన్ దేనికి? దేనికైనా చట్ట ప్రకారం పోవడం మంచిదని నా ఉద్దేశం అంకుల్. చిన్నపిల్లవి, నీకింకా తెలీదు. చట్టం అన్నది చాలా బరువైంది. దాన్ని చేతుల్లోకి తీసుకోబోయిన వాళ్ళు దాని కిందే పడిపోతుంటారు. సీతారామ కళ్యాణంలో శివధనుసుని ఎత్తబోయిన రావణాసురుడు దాని కిందే పడి గిలగలా కొట్టుకోడు. అలా గోటితో పోయేదానికి గొడ్డల వరకు పోవడం అంటే ఇదే. నీ కాకి మామయ్యని ఎదురుగా పెట్టుకుని చట్టం కోసం పరుగులు అనవసరం. సరే, నీ మాట ఎందుకు కాదనాలి? ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు శ్వేత లైబ్రరీ సెంటర్ దగ్గరికి రా. అక్కడ నీకు ఆ రోమియోని పట్టిస్తాను. కాకి మావయ్య అనిపించుకుంటావో, ఊరికే కాకా అని అరిచే కాకి మావయ్య అనిపించుకుంటావో చూస్తాగా. ఏం సవాలు విసిరావే కోడలా. రత్తయ్య చేయి అప్రయత్నంగా బారుగా పెంచిన మీసం మీద పోయింది. సాయంత్రం ఐదింటికల్లా శ్వేత రెంటెడ్ బుక్ షాప్ ముందుకొచ్చేశాడు రత్తయ్య, మరో కానిస్టేబుల్ను తోడుగా తీసుకుని. అప్పటికే వచ్చేసి షాపు తెరిచింది కౌస్తుభ. నువ్విక్కడుంటే బాగుండదు అంకుల్. నువ్వు ఆ ఎదురుగా ఉన్న ఆ రెస్టారెంట్లో స్వప్నలోకలో కూర్చో. అక్కడి నుండి అబ్జర్వ్ చేయి. షాప్ ముందు క్రీమ్ కలర్ మారుతి ఆగగానే వచ్చేయి. మనిషి ఎలా ఉంటాడో కొంచెం వర్ణించి చెప్పమ్మా. తెల్లగా మంచి ఒడ్డు పొడుగుతా ఉంటాడు. అంటే మంచి హ్యాండ్సమ్గా ఉంటాడన్నమాట. అయితే ఓ పట్టు పట్టు చూడకూడదు, మీ మామయ్యకి ఓ బరువు దించినట్టు అవుతుంది. పోకుడు బండ మీద కాలు పెట్టాక ఇక చూడ్డానికి ఏముంటుంది? జర్రున జారిపోయి నీళ్లలో బుడుంగున మునిగిపోవడం తప్పితే నేను అలాంటి పిచ్చి పనులు చేసేదాన్ని కాదు గాని అతన్ని పట్టుకుని నాలుగు తగిలిస్తావా లేదా? ఈ చేతిలో లాఠీ ఉంది అందుకే కదమ్మా. రెస్టారెంట్ స్వప్నలోకులకు వెళ్లి రెండు టీలకి ఆర్డర్ ఇచ్చి కౌస్తుభ షాప్ వంకే చూస్తూ కూర్చున్నాడు రత్తయ్య. ఐదు నిమిషాల తర్వాత రెండు టీలు తెచ్చి అతడి ముందుంచి వెళ్ళిపోయాడు సర్వర్. చెరో కప్పు అందుకున్నారు. రత్తయ్య మెల్లగా టీ సిప్ చేస్తూ, ఆడోళ్లు పరదాలేసుకున్నప్పుడే సేపుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గాలి పీల్చుకుంటామని వచ్చిండ్రా, అదే చదువుకుంటామని ఉద్యోగాలు చేస్తామని అన్ని కష్టాలే వచ్చినాయి. ఆడపిల్ల గాలి సోకితే చాలు ఈ పోరగాండ్లు తుమ్మెదలలై జూమ్మని వెంట పడతారు. కొంతమంది ఆడపిల్లలు గొడ్ల నీరు కుక్కుకుని గమ్మునుంటే మా కౌస్తుభ లాంటి ఆడపిల్లలు ఎదురు తిరిగి కాలరు పట్టుకుంటారు. ఆడపిల్లలు గట్లా గడుసుకుంటేనే మంచిదిలే. నా బిడ్డ చూడు, ఈ ఏడు ఇంటర్లో చేర్చిన ఎవరో పోరగాడు బనాయించాడని కాలేజీ మానేసి ఇంట్లో కూర్చుంది. ఫీజులు కట్టి పుస్తకాలు నోట్సులు తెచ్చి అంతా వేస్ట్ అయిపోయింది. ప్రైవేటుగా పరీక్ష రాస్తానని కాలేజీకి మాత్రం పోనంటోంది.
ఇప్పుడొచ్చిన పని సంగతి చూడు. నువ్వు పట్టుకుంటానన్న అబ్బాయి కారులో వస్తాడంటే బాగా డబ్బున్నాడి కొడుకై ఉంటాడు. జర చూసుకో, ఏ ఎమ్మెల్యే కొడుకో మినిస్టర్ కొడుకో అయితే మన ఉద్యోగాలకు ముప్పొస్తాయి. ఈ సంభాషణ వినవలసిన వాడే వింటున్నాడు. అతను శ్రీచక్ర. రెండు టేబుళ్లకి అవతల ఆర్డరిచ్చి తెప్పించుకున్న టీ కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ, నిన్న ఆ అమ్మాయి ముఖానికి నవ్వు పులుముకుని ఐదు గంటలకి లైబ్రరీ దగ్గరకు రండి అని చెప్పినప్పుడే అనుమానం వచ్చింది, ఆ చిరునవ్వు వెనక ఏదో కుట్రుంటుందని. అందుకని సరాసరి కౌస్తుభ దగ్గరకు వెళ్లకుండా ఆ షాపుకి ఎదురుగా ఉన్న ఈ రెస్టారెంట్కి వచ్చి కూర్చున్నాడు. కాసేపు అక్కడ వాతావరణాన్ని అబ్జర్వ్ చేసి వెళదామని. తన ఊహ నూటికి నూరు పాళ్ళు నిజమైంది. ఆమె అందమైందే కాదు, అతి ప్రమాదకరమైంది కూడా. టీ తాగి డబ్బులిచ్చేసి ఒక వైట్ పేపర్ చిన్నదిస్తారా అని అడిగాడు ప్రొపరేటర్ని. అతడు బిల్స్ రాసే బుక్లోంచి ఒక కాగితం చించిచ్చాడు. పింక్ కలర్ కాగితం మీద ముత్యాల్లా రాశాడు. సారీ ప్రియా, అనివార్యమైన కారణాల వల్ల నేను ఈరోజు రాలేకపోతున్నాను. నువ్వు నా కోసం ఎదురు చూసి కళ్ళు కాయలు చేసుకుంటావేమోనని ఈ చీటీ పంపుతున్నాను. రేపు ఇదే సమయానికి మనం కలుసుకుందాం. కింద సంతకం పెట్టలేదు. కాగితం మడిచి అటు ఇటు చూశాడు. ఎవరో చిన్న కుర్రాడు డబ్బుల కోసం అడుక్కుంటూ హోటల్ ముందు కనిపించాడు. శ్రీచక్రం వాడి దగ్గరగా వెళ్ళి, ఈ చీటీ ఆ ఎదురుగా ఉన్న షాపులో కూర్చుందే ఆ అమ్మాయి చేతికి ఇచ్చేసిరా అంటూ ఓ చేతిలో చీటీ, ఓ చేతిలో రూపాయి బిళ్ళ పెట్టాడు. రూపాయి చూసిన ఆనందంలో వాడు తూనీగలా పరిగెత్తాడు. శ్రీచక్ర ఒక కిల్లి బడ్డీ పక్కకు తప్పుకుని చూస్తున్నాడు. కౌస్తుభ చీటీ చదువుకుని షాపు బయటకొచ్చి చెయ్యెత్తి సైగ చేసి రత్తయ్యను పిలవడం కనిపించింది. ఇద్దరు కానిస్టేబుళ్లు రెస్టారెంట్లో కుర్చీలు ఖాళీ చేసి లాఠీలు ఊపుకుంటూ రోడ్డు క్రాస్ చేసి అవతలకు వెళ్లారు. కౌస్తుభ ఏదో చెప్పింది. వీళ్లు తలలూపి లాఠీలు ఊపుకుంటూ వెళ్ళిపోయారు. బహుశా వాళ్ళని రేపు ఇదే సమయానికి రమ్మని చెప్పుంటుందేమో. ఐదు నిమిషాలాగి రోడ్డు క్రాస్ చేసి బుక్ షాప్లో అడుగు పెట్టాడు శ్రీచక్ర. కస్టమర్కి నవలిచ్చి రిజిస్టర్లో రాసుకుంటున్న కౌస్తుభ అతడు రావడం చూడలేదు. నవల తీసుకుని ఆమె వెళ్ళబోయింది. మీ షాప్లో బుక్స్ తీసుకోవాలంటే ఎంత డిపాజిట్ చేయాలి మేడం? మంత్లీ రెంట్ ఎంత? ఇంగ్లీష్ లిటరేచర్ కూడా దొరుకుతుందా ఇక్కడ? అదే చక్కని ఇంగ్లీష్ ఉచ్చారణ, మధురమైన స్వరం. రిజిస్టర్లో ఏదో రాసుకుంటున్న కౌస్తుభ ఉలిక్కిపడి తలెత్తింది. మీరు ఇందాక చీటీ? వైకుంఠ ద్వారానికి అడ్డుగా ఉన్న జయ విజయుల్ని పంపించడానికి చిన్న ఉపాయం స్వప్నంలోకి రెస్టారెంట్లో నుండి రాసి పంపాను. మీకెలా తెలిసింది నేను పోలీసులు పెట్టింది? కౌస్తుభ ముఖం వెలవెలపోయింది. దురదృష్టం మీ పక్షాన, అదృష్టం నా పక్షాన ఉన్నాయి కాబట్టి. అంటే అంతా విడమరిచి ఎలా చెబుతానమ్మా? చిలిపిగా నవ్వాడు. మీరు మారుతిలో రాలేదా అంది బయట రోడ్డు మీద అతని కారు కోసం చూస్తూ. ఓ, నేను మారుతిలో వస్తానని కూడా మీ పోలీస్ అంకుల్కి చెప్పావన్నమాట. Thank God. ఈ రోజు మా డాడీ మీటింగ్కి నా మారుతి తీసుకుని వెళ్లారు. నేను మా డాడీ కారు తీసుకొచ్చాను. ఈ విధంగా కూడా అదృష్టం నా పక్షాన ఉందన్నమాట. శ్రీచక్ర టైం తీసుకున్నాడు. ఇహ షాప్ కట్టేసి బయలుదేరితే బాగుంటుంది. ఇప్పటికే అమృతపు క్షణాలెన్నో వ్యర్థమైపోయాయి.
ఏంటి ఏంటి మీ దబాయింపు? కౌస్తుభ కళ్ళు ఎర్రబడిపోయాయి. ఈ రోజు ఐదు గంటలకి నన్ను రమ్మన్నావు, వచ్చాను. దబాయింపు ఏముంది డియర్? ఈ రోజు పార్కుకు వెళ్లి ప్రేమించుకుందామని కూడా నిన్న అనుకున్నా. డియరా? ఎవర్రా డియరు? కౌస్తుభ చేయి గాల్లోకి లేచింది. పావురాయిలా మెత్తగా తెల్లగా ఉన్న ఆ చేతిని మధ్యలోనే శ్రీచక్ర చేయి బలంగా బిగుసుకుంది. కౌస్తుభ, ప్రేమకి మోజుకి తేడా నువ్వు తెలుసుకోవాలి. ప్రేమన్నది ఒక అమృత ఫలం, అది ఎవరిచ్చినా స్వీకరించాలి. అహంకారంతో కాలదన్నితే మళ్లీ కావాలనుకున్నప్పుడు దొరకదు. అమృత ఫలం? కౌస్తుభ వెటకారంతో పెదవి విరిచింది. మగవాడి నోట ఈ తీపి కబుర్లు వినే అనాదిగా నా అక్కా చెల్లెలు ఎందరో బలైపోయారు. నా వ్యక్తిత్వాన్ని మరీ అంత తక్కువ అంచనా వేయకు మిస్టర్. నేనంత తేలిగ్గా మోసపోయే బాపతు కాదు. అలా రోడ్డు మీద చూసి ఇలా ప్రేమంటూ మొదలుపెట్టే మగవాడు ఎలాంటివాడో నేను సరిగ్గానే అంచనా వేయగలను. ఇలా చూసి అలా ప్రేమ కబుర్లు మొదలుపెట్టానని మాత్రం అనకు. నిన్ను చూడగానే నాకేమనిపించిందో తెలుసా? నువ్వు నాకు పరమ ఆత్మీయురాలువని, జన్మ జన్మలుగా నువ్వు నాకు కావాల్సిందానివని. నీది నిజమైన ప్రేమైనా జన్మ జన్మల ప్రేమైనా నాకు అక్కర్లేదు. ప్రేమ గురించి పెళ్లి గురించి ఆలోచించే సమయం నాకు రాలేదు. జీవితంలో పైకి రావాల్సిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు. నిజంగా నువ్వు ఉత్తముడివి అయితే నా వెంటపడి మళ్లీ మళ్లీ విసిగించావు. మనది జన్మజన్మల బంధమన్నావు కదూ, నా కోసం మరో జన్మ వరకు వెయిట్ చేయి. నీకు దూరమై ఉత్తముని అనిపించుకోవడం కంటే నీకు దగ్గరే దుష్టుని అనిపించుకోవడం నాకు ఇష్టం. ప్రేయసి నుండి ప్రేమకు బదులుగా అసహ్యాన్ని ద్వేషాన్ని పొందితే ఆ ప్రేమికుడికి అంతకంటే నరకం లేదన్న జీవిత సత్యం తెలుసుకోవడం మంచిది. దేవదానవులు సముద్రాన్ని చిలకగా ముందు విషమే పుట్టింది. నిరుత్సాహపడక చిలకగా చిలకగా అమృతం వచ్చింది. నేను ఆశాజీవిని కౌస్తుభా. అంత ఆశాజీవివా? వన్ వే ట్రాఫిక్ లాంటి ప్రేమ ఎంత అసహ్యంగా తయారవుతుందో ముందు ముందు నీకే తెలుస్తుంది. బుక్స్ ఇచ్చి తీసుకుపోవడానికి వస్తున్నారు. ఇహ తమరు దయచేస్తే మంచిది. దయచేయడం అన్నదానికి రెండు అర్థాలున్నాయి, రమ్మని పొమ్మని. నేను మొదటిదానికే అన్వయించుకుంటాను నీ మాటను అంటూ బుక్స్ కోసమే వచ్చిన కస్టమర్ల ర్యాక్లో ఉన్న పుస్తకాలను ఒక్కొక్కటి చేతిలోకి తీసుకుని తిప్పేసి మళ్లీ జాగ్రత్తగా పెట్టసాగాడు. పది నిమిషాలు గడిచాయి. ముగ్గురు ఆడవాళ్ళొచ్చారు. చదివిన పుస్తకాలు ఇచ్చేసి కొత్తవి తీసుకుని వెళ్లారు. మళ్లీ కౌస్తుభ అతడు మిగిలారు. షాపులో నిశ్శబ్దం. కౌస్తుభ నవలేదో చదువుకుంటోంది. మీ షాపులో మెంబర్ కావడానికి డిపాజిట్ ఎంత కట్టాలి మేడం? మంత్లీ ఎంత పే చేయాలి? మీకు మెంబర్షిప్ ఇవ్వదలుచుకోలేదు. అదేంటి, డబ్బు కడితే ఎవరికైనా ఇవ్వాలి కదా. మీరు చేసేది బిజినెస్ అయినప్పుడు ఒక మెంబర్షిప్ని పోగొట్టుకోవడం లాస్ కదా. కొరివితో తలగోకున్నట్టు మీకు మెంబర్షిప్ ఇవ్వడమా? షాపు ప్రొపరేటర్ అప్పుడే పుస్తకాల పార్సిల్ తీసుకుని వచ్చాడు. పార్సిల్ ఆమె ముందు పెట్టి, నవతా ట్రాన్స్పోర్ట్లో ఈ పార్సిల్ వచ్చిందమ్మా, విప్పి చూడు ఏమేం బుక్స్ వచ్చాయో అన్నాడు. పార్సిల్కున్న తాడు కోయడానికి బ్లేడు చేతిలోకి తీసుకుంది కౌస్తుభ. ముందు నా డిపాజిట్ తీసుకుని పుస్తకం ఇచ్చి పంపండి మేడం, ఇప్పటికే చాలాసేపటి నుండి నిలబడ్డాను. పర్సులోంచి వంద రూపాయల నోటు తీసి పట్టుకుని విసుగు వ్యక్తం చేశాడు. నిజంగానే పుస్తకం కోసం వచ్చిన వాళ్ళ. ముందాయన్ని పంపించేయమ్మా, తర్వాతే పార్సిల్ విప్పొచ్చు అన్నాడు సత్యనారాయణ ప్రొపరేటర్ సీట్లో కూర్చుంటూ.
నిజంగా బుక్స్ కోసమే వచ్చిన కస్టమర్ల ఎంత నటనా! నిశ్శబ్దంగా పళ్ళు కొరుక్కుంది కౌస్తుభ. డిపాజిట్ యాభై, రెండు నెలల రెంట్ అడ్వాన్స్ నూట పది, ఇంకో పది రూపాయలు ఇవ్వండి. పేజీలు చింపితే డ్యామేజ్ కింద పది రూపాయలు వసూలు చేస్తాం. నూట పది రూపాయలకు రసీదు రాసి అతడి చేతిలో పెడుతూ అంది. ఈ బండిలు విప్పండి. ఇందులో కొత్త నవలలు ఏమైనా మంచి ఉంటే తీసుకువెళతాను. ఈ పుస్తకాలు ఇప్పుడే ఇవ్వడానికి కుదరదు. రిజిస్టర్లో రాసుకున్నవి ఇవ్వడం జరుగుతుంది. ఆ షెల్ఫ్లో ఉన్న పుస్తకాలు చూసి మీకు కావాల్సింది తీసుకోండి, కౌస్తుభ చెప్పింది. షెల్ఫ్లో వెతికి ఒక పుస్తకం తీసి కౌస్తుభ ముందు పెట్టాడు శ్రీచక్ర. ఆమె రిజిస్టర్లో రాసుకుంది. ఇంగ్లీష్ నావల్స్ తెప్పించరా? కౌస్తుభ మాట్లాడకపోయేసరికి ప్రొపరేటర్ చెప్పాడు. మా కస్టమర్లు అధిక శాతం మధ్యతరగతి గృహిణులు. పొద్దుటి నుండి పని పాటలతో అలసిపోయి మధ్యాహ్నం ఖాళీ సమయాల్లో పుస్తక పఠనంతో రిలాక్స్ అవుతుంటారు. వాళ్ళకి ఈ తెలుగు నవలలు చాలు. కనీసం ఇంగ్లీషు మ్యాగజైన్స్ అయినా తెప్పించవచ్చు కదా. ఫారెన్ మ్యాగజైన్స్లో చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. తెలుగు మ్యాగజైన్స్ తెప్పిస్తుంటాం. డోర్ డెలివరీ కూడా ఉంది. కావాలంటే తీసుకోండి. తెలుగు పత్రికలు, తెలుగు నవలలు అంతగా చదివే అలవాట్లేదు. కానీ ఇప్పటి నుండి Telugu Literature చదవడంలో అభిరుచి పెంచుకుంటాను. ప్రస్తుతం తెలుగులో పాపులర్ రచయిత ఎవరండి? చెప్పాడు ప్రొపరేటర్. పుస్తకం ఇవ్వడానికి రెండు రోజులు ఆలస్యమైనా పర్వాలేదా? అడిగాడు శ్రీచక్ర. రిటర్న్ చేయాల్సిన తేదీ అందులో స్లిప్ మీద రాసింది. గడువు దాటితే రోజుకొక రూపాయి ఫైను. సరే అని చెప్పి వెళ్ళిపోయాడు శ్రీచక్ర.